Good morning all of you. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా చాలామంది అడుగుతున్నారు, సార్ మనకు ADAPTABILITY TEST అనేది ఉందా లేదా, సో మాకు ఒకసారి క్లారిటీగా ఇవ్వండి సార్ అని చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. సో మీకోసం ఈ క్లారిఫికేషన్ my dear students. ముందుగా ఈ వీడియో చూసే ముందుగా ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో తప్పకుండా, ఎందుకంటే మీకు అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ తమ్ముళ్ళకి కానీ సో చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇది డిఫెన్స్ సంబంధించిన ఛానల్ ఇది. సో ప్రతి ఒక్కటి ఇండియన్ ఆర్మీకి సంబంధించి air force, constable, CRPF, paramilitary, so ఏ సంబంధించిన నోటిఫికేషన్ ఉన్నా ఖచ్చితంగా ఇందులో మీకు మెన్షన్ చేస్తుంటా కాబట్టి మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ తమ్ముళ్ళు కానీ ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది. తప్పకుండా మర్చిపోకుండా షేర్ చేయండి. సో my dear students, రీసెంట్గా జరిగిన బెంగళూరు ఏఆర్ఓ సంబంధించి సో మనకు మడికేరిలో ఆర్మీ సెలక్షన్ జరిగింది. అక్కడికి మా విద్యార్థుల్ని 18 మందిని తీసుకెళ్ళడం జరిగింది. 18 నెంబర్స్, 18 నెంబర్స్కి గాను 13 మంది సో సక్సెస్ఫుల్గా రన్నింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. సో మనకు ఎందుకంటే వాళ్ళకు జూన్ వాళ్ళకి 3వ తేదీ రిజల్ట్స్ వచ్చింది. వాళ్ళకి జూన్ వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి 27వ తేదీనే సెలక్షన్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఓన్లీ 20 డేస్ మాత్రమే టైం ఇవ్వడం జరిగింది my dear students. So ఆ తక్కువ టైంలోనే, షార్ట్ టర్మ్లోనే విద్యార్థుల్ని 13 మందిని సక్సెస్ఫుల్గా వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే అందులో 8 మంది ఫస్ట్ బోర్డ్, 5 మంది సెకండ్ బోర్డ్. సో అందరికీ 100% మెరిట్లో అనేది కంపల్సరీ జాబ్లు వస్తాయి, హ్యాపీగా జాబ్కి అనేది వెళ్తారు. ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో అంతే కఠోరమైన ప్రాక్టీస్, అంతే కఠోరమైన శిక్షణ, డిసిప్లిన్తో కూడినటువంటి మేము మీ ప్రతి ఒక్కరిని సో మేము జీరో టు హీరో తయారు చేసే అకాడమీ ఏదైనా ఉందంటే ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ. సో చాలామంది అడుగుతున్నారు ADAPTABILITY TEST ఉందా సార్ అని. సో ADAPTABILITY TEST అనేది ఇండియన్ ఆర్మీలో ఈ సంవత్సరం గాను లేదు బాబు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన మా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఫిజికల్ కంప్లీట్ అయిపోయింది. ఫిజికల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ADAPTABILITY TEST పెట్టాల్సింది, కానీ అక్కడ ఆఫీసర్ చెప్పారు ఈ సంవత్సరం అనేది ADAPTABILITY TEST అనేది లేదు. సో నెక్స్ట్ ఇయర్ ఉంటుందా లేదని చెప్పలేం, కానీ ఈ సంవత్సరం అయితే లేదు అని చెప్పారు. మెడికల్ కంప్లీట్ చేసి ఇంకా నెక్స్ట్ 20 డేస్లో మీకు మెరిట్ లిస్ట్ వస్తుంది, అందులో నేమ్ చూసుకొని మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలని ఉంటుందని మా విద్యార్థులు తెలియజేయడం జరిగింది. నేను అక్కడున్న ఆఫీసర్స్తో కూడా డిస్కషన్ చేశాను. ADAPTABILITY TEST ఏం లేదు. So only physical, medical, merit list, physical, medical, merit list, ఇదొక్కటే my dear students. So ADAPTABILITY ఇంకా పక్కన పెట్టేసండి. ఇంకా focus your dream, focus your goal. మీ తల్లిదండ్రులు ఏదైతే నీ మీద నమ్మకం పెట్టుకున్నారో 100% నువ్వు ఖచ్చితంగా దాన్ని సాధించాలంటే నిరంతరం ప్రాక్టీస్, కఠోరమైన హార్డ్ వర్క్ చేస్తేనే నువ్వు అనుకున్న డ్రీమ్ని సాధించగలవు. ఎందుకంటే టైంపాస్ కానీ చేయొద్దండి my dear students. నేను అక్కడికి వచ్చాను కదా, చాలామంది విద్యార్థులను అడిగాను ఎందుకు ఫెయిల్ అయ్యావు, ఏం పరిస్థితి అని. బయటకు వచ్చే చాలామందితో నేను డిస్కషన్ చేస్తే మేము ప్రాక్టీస్ చేయలేదు సార్, ఈ 20 డేస్ కూడా ఏదో అప్పుడు వారంలో ఒక రోజు 2 రోజులు వెళ్ళే వాళ్ళము అని చెప్పారు. సో ఒకసారి వెళ్ళి వాళ్ళు ఎంతో బాధపడతారో వాళ్ళకి తెలుసు. వాళ్ళ ఈ వారం అంతా వాళ్ళకి చాలా బాధ, చాలా పెయిన్ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అంతా వాళ్ళు ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడాల్సి ఉంటుంది. So my dear students, Guntur ARO, Secunderabad ARO, Vizag ARO, ప్రతి ఒక్క విద్యార్థికి చెప్తున్నా, మీకు మంచి టైం దొరికింది, మంచి సమయం దొరికింది. సో మనకు ADAPTABILITY TEST లేదు కాబట్టి ఇంకా ఫోకస్ your మీ ఫిజికల్ మీద పెట్టండి, ఫోకస్ మీ ఫిట్నెస్ మీద పెట్టండి, ఫోకస్ మీ స్ట్రెంత్ మీద, మీ ఖచ్చితంగా మీరు ఏదైతే ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టాలో 10కి 10 తీయాలో దాని మీద పెట్టండి. సో అప్పుడే మీరు అనుకున్న 100% మీరు ఇండియన్ ఆర్మీ జాబ్ ఖచ్చితంగా మీ అంబడింటి వస్తుంది. ఎందుకంటే గ్రౌండ్లో 100 మార్కులు పెట్టుకోగలిగితే నీ ఇంకా 99 కాదు 100% జాబ్ అనేది వస్తుంది. కాబట్టి సో కాంపిటీషన్ కూడా చాలా ఉంటుంది కాబట్టి ఈసారి టైం దొరికింది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేస్తూ అంటారు. సో మన అకాడమీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క విద్యార్థిని గుర్తుపెట్టుకుని 20 డేస్లోనే మీకు 18 మందికి కానీ 13 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే 4 నెలలు టైం ఉంది, ఇంకెంతమందిని సెలెక్ట్ చేయగలము మీరు ఆలోచించుకోండి. ఏ ఒక్కరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఈసారి నేను 150 మందిని గుంటూరు ఏరోలో ఫిజికల్ ఖచ్చితంగా కంప్లీట్ చేయించాలా, ఖచ్చితంగా ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టించి ప్రతి ఒక్క 150 మందిని గుంటూరు ఏరో తరపున పంపించాలనేది ఒకే ఒక్క కల, ఒకే ఒక్క సంకల్పం, ఒకే ఒక్క డ్రీమ్. ఆ లక్ష్యం కోసం నేను నిరంతరం మా టీం మేము పనిచేస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ADAPTABILITY TEST లేదు కాబట్టి వీలంత త్వరగా మన అకాడమీ చేరుకుంటే మిమ్మల్ని medium, base, strength, stamina pickup చేసి మీరు మంచి అథ్లెటిక్ రన్నర్గా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. సో ఇంకా క్లారిఫికేషన్ వచ్చింది కదా my dear students, ADAPTABILITY TEST అనేది లేనే లేదు. సో మీరు ఇంకా హ్యాపీగా మీరు ఫిజికల్ మీద ఫోకస్ పెట్టండి. ఏ దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి, 9052550472. టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు, ఇండియన్ ఆర్మీ ఉద్యోగం ఎవడబ్బా ఆస్తి కాదు. గుర్తుపెట్టుకో, నీలో ఉన్న స్టామినా, నీలో ఉన్న శక్తిని నువ్వు బయట చేయగలిగితే సో అవలీలుగా నువ్వు జాబ్ సాధించుకోగలవు. బట్ ఆ సోమర్తనం కొద్ది పక్కన పెట్టు, కొద్ది నిద్రలే. సో ఆ సోమర్తనం పక్కన పెట్టగలిగితే 4 నెలలు కష్టపడితే 40 ఏళ్ళ జీవితం నీది బాగుంటుంది, నీ తరం మారుతుంది, మీ భవిష్యత్తు మారుతుంది, మీ కుటుంబం పరిస్థితులు కొద్ది కష్టం నుంచి కొద్ది గట్టెక్కిన బాధ్యత నీ మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి బాధ్యతగా తీసుకోండి. ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు సీరియస్గా తీసుకోండి. సో మంచి అకాడమీ ఎంచుకుంటేనే మీ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి 10 మందిని అడగండి, అన్నీ మీ ఎంక్వైరీ చేసిన తర్వాతే మా అకాడమీలో జాయిన్ కండి అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. Sri Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.